శ్రీ గురుభ్యో నమః. వీక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. 20వ రోజు పురాణానికి అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, వశిష్ఠ మహర్షి అంతటి వాడు చక్కగా కార్తీక మాస పురాణాన్ని చెబుతూ ఉంటే వినని వారు ఎవరుంటారండి? ఆ మహర్షి అంతటి వాడే సాక్షాత్తుగా కూర్చొని చెబుతూ ఉంటే ఆ యొక్క జనక మహారాజు చాలా సంతోషపడ్డాడు. ఓ మహర్షి, నీవు ఇంతగా చెబుతూ ఉంటే నాకు ఇంకా తనివి తీరడం లేదయ్యా. ఈ కార్తీక మాస పురాణాన్ని వింటూ ఉంటే ఇంకా నా మది అనిపిస్తుంది, నా మనస్సులో ఇంకా ఏదో వినాలి, ఇంకా ఏదో వినాలి, ఇంకా నా మీద దయతో మీరు కాస్త మరికొంచెం చెప్పండి ఇంకా ఈ పురాణాన్ని గురించి అని పిల్లవాడిలాగా అడిగాడు జనక మహారాజు వశిష్ఠ మహర్షిని. దాంతో వశిష్ఠ మహర్షి కూడా ఈయన అడిగినటువంటి విధానానికి సంతోషించి, ఏం పర్వాలేదయ్యా, నువ్వు అడిగినట్టుగానే చెప్తాను, నేను ఇంకో కథ చెప్తాను, ఇది చాలా చక్కటి కథ చెప్తాను. అదేమిటంటే అత్రి మహర్షి, అగస్త్య మహర్షి ఈ ఇద్దరు మధ్యలో జరిగినటువంటి కథని నేను నీకు చెప్తూ ఉన్నా. వాళ్ళిద్దరు కూడా చెప్పుకున్నటువంటి విషయం ఇది. ఇదెవరు ఊరికే మామూలు వాళ్ళు చెప్పుకున్నది కాదు. అగస్త్య మహర్షి, అత్రి మహర్షి ఇద్దరు కూడా మాట్లాడుకున్నటువంటి మాటల్ని నేను నీకు చెప్తున్నా విను అని వాళ్ళిద్దరి మధ్యలో జరిగినటువంటి సంభాషణ చెప్తున్నాడు ఆ యొక్క వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో. ఒకనాడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని అడిగాడట. ఏమని అంటే, ఓ అత్రి మహర్షి, నువ్వు విష్ణు అంశతో పుట్టావు కదా, నీలాంటి వాడికి తెలియనటువంటి విషయం ఏముంటుంది, నాకు కాస్త కార్తీక మాసం గురించి చెప్పవయ్యా అని అగస్త్య మహర్షి అత్రి మహామునిని అడిగాడు. తప్పకుండానయ్యా, నీవంతటి వాడు అడిగితే చెప్పకపోవడమా, చెబుతాను విను, ఇది నీకే కాదు 10 మందికి కూడా ఉపయోగపడేటువంటి విషయం కదా, తప్పకుండా చెప్తా. ఈ కార్తీక మాసంతో సమానమైనటువంటి మాసం లేదయ్యా. ఈ కార్తీక మాసంలో నదీ స్నానం చేసి శివుణ్ణో విష్ణుమూర్తినో పూజిస్తే, ఆలయాల్లో దీపారాధన చేస్తే అంతులేని పుణ్య ఫలితాన్ని మానవుడు పొందుతాడు. ఇందుకు సంబంధించి ఒక కథ చెప్తాను అని అగస్త్య మహర్షి చెప్తూ ఉన్నాడు ఈ కథని. ఈ కథ పురంజయోపాఖ్యానం, పురంజయుడు కథ. త్రేతాయుగంలో పురంజయుడు అనే ఒక రాజు ఉండేవాడు. ఆయన సూర్యవంశానికి చెందినటువంటి వాడు. అయోధ్య నగరాన్ని రాజధానిగా చేసుకుని రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. అన్ని శాస్త్రాలు చదువుకున్నవాడు కాబట్టి చక్కగా ఎలా పరిపాలించాలో రాజ్యాన్ని అలా పరిపాలిస్తూ ఉన్నాడు. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేదు, చక్కగా రక్షణ చక్కగా చూసుకుంటూ ఉండేవాడు. దాంతో ఏమైంది, ప్రజలందరూ కూడా ఆయనకి చక్కటి అనుకూలంగా ఉంటూ రాజ్యం సజావుగా సాగుతూ ఉండేది. అయితే అటువంటి వాడిలో ఒకనాడు ఒక విచిత్రమైనటువంటి దుర్బుద్ధి పుట్టింది. ఆ రాజ్యాన్ని కాపాడాల్సినటువంటి రాజే కంచె చేను మేసింది అంటాం కదా, అలా ఈ ప్రజలందరినీ దోచుకోవాలి అనేటువంటి ఆశ కలిగింది ఆయనలో. దాంతో ఆయన రక్షణగా ఉండాల్సినటువంటి ఆ రాజు ఆ రాజ్యం అంతా నాదే కదా అనేటువంటి దాంతో సైనికులను పంపించి ఊర్లోకి పంపించి ఊర్లో ఉన్నటువంటి జనాల ధనమంతా తానే దోచుకోవడం మొదలుపెట్టాడు. అందరి సొమ్ములు భూములు అన్నీ లాక్కుంటూ ఉన్నాడు. అనేక రకాలైనటువంటి దుర్మార్గాలు చేయడం ప్రారంభం చేశాడు. ఆయన దుర్మార్గాలకు అంతే లేకుండా పోయింది. రాజే అన్యాయం చేసిన తర్వాత ఇంకా దాన్ని కాపాడేవాడేవాడు, దాన్ని ఎదిరించేవాడేవాడు? ప్రజల్లో ఆందోళన మొదలైంది. ఏం చేయాలి, ఎట్లా ఎవరు ఎదురు చెప్పేవాళ్ళు ఎవరు రాజుకి? ఇట్లా ప్రజల భయాందోళన ప్రజలుంటే చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాల రాజులు ఎప్పుడైతే రాజ్యంలో ఉండేటువంటి ప్రజలు ఆ రాజు మీద, ఆ రాజ్యం మీద, ఆ రాజ్యాన్ని పరిపాలించేటువంటి పాలకుడి మీద నమ్మకాన్ని కోల్పోతారో వెంటనే చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు దీన్ని అవకాశంగా తీసుకుంటారు. అంటే రాజ్యాన్ని పరిపాలించేటువంటి పాలకుడు బలహీనపడితే వెంటనే పక్కన ఉన్నటువంటి రాజ్యాలకి ఇది అవకాశంగా మారుతుంది. ఇక్కడ కూడా అదే జరిగింది. ఇది మనకి బాగా గుర్తుంచుకోవాల్సిన ఈనాటి రాజకీయాలకి, ఈనాటి విషయాలకి ఇది మనం చాలా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. రాజు ఎప్పుడైతే దృఢంగా ఉంటాడో అప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలు కూడా ఆ దేశం మీద దండెత్తడానికి భయపడతాయి. ఎప్పుడైతే ఆ రాజు దేశంలో ఉన్నటువంటి ప్రజల విశ్వాసాన్ని కోల్పోయి బలహీనపడిపోతాడో అప్పుడు శత్రు రాజ్యాలు, చుట్టుపక్కల ఉన్నటువంటి రాజ్యాలు ఆ రాజ్యం మీద దాడి చేయడానికి ఆలోచిస్తాయి. ఈ విషయాన్ని మనకి ఈ కథ చెప్తోంది. వెంటనే చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని రాజ్యాలు దీని మీద దాడి చేయడానికి వ్యూహాన్ని సిద్ధం చేసుకున్నాయి. నాలుగు వైపుల నుంచి కూడా ఒకేసారి ఆ రాజ్యం మీదకి యుద్ధాన్ని ప్రకటించి యుద్ధం చేయడానికి వచ్చేసాయి. పురంజయుడు నిజానికి చాలా గొప్ప బలవంతుడు, కానీ ఆయన బలం ఒకటి, చుట్టుపక్కల ఉన్నటువంటి బలం అంతా కూడా కలిసి వచ్చేటప్పటికి అదేమి సరిపోలే. చాలా బలమైనటువంటి సైన్యం వచ్చింది యుద్ధం చేయడానికి. సరే, తప్పదు, యుద్ధం చేయాల్సి వచ్చింది. కాబట్టి ఆయనకున్నటువంటి సైన్యంతో చక్కగా యుద్ధం చేస్తూ చేస్తూ వెళ్తున్నాడు ఆ పురంజయుడు చుట్టూ ఉన్నటువంటి ఆ యొక్క రాజ్య ప్రజలతోటి. ఇలా యుద్ధం చేయడానికి అన్నీ కూడా సిద్ధం చేసుకున్నటువంటి ఆ పురంజయుడు యుద్ధరంగానికి చేరుకొని యుద్ధాన్ని ప్రారంభం చేశాడు. మరి ఆ యుద్ధాన్ని ఎలా ముగించాడో రేపటి కథలో మనం తెలుసుకుందాం. ఇక్కడతో స్వస్తి.